హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను స్ప్రింగ్ ఆనియన్స్తో ఎగ్ ఫ్రై చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. స్ప్రింగ్ ఆనియన్స్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం సీజన్కి వచ్చిన ప్రతిసారి ఇలా చేసుకుంటే ఇవి ఎప్పటికీ రావు కదా, వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది ఎగ్ ఫ్రై. ముందుగా ఇవన్నీ కూడా చక్కగా కాడలన్నీ కట్ చేసుకొని, బాగా డస్ట్ ఉంటుంది వీటికి, మట్టి బాగా ఉంటుంది కదా, చక్కగా అంతా క్లీన్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. తరిగిన తర్వాత చక్కగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఇలా జాలి గిన్నెలోకి వేసుకుంటున్నానండి నేను. మనమంతా కడిగిన సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కూడా ఇలా జాలి గిన్నెలోకి వేసుకుంటే వాటర్ అన్నీ వడకట్టేస్తుంది అనమాట. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. చక్కగా అవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని, ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి బాగా కుక్ అయ్యాయి. ఇలా ఈ స్టేజ్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చక్కగా బాగా కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. మనం ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అడుగు పట్టేసుకోకుండా ఉంటుంది. ఇది త్వరగా అడుగు పట్టేస్తుంది ఈ కర్రీ అనేది. మనం ఎప్పుడైనా ఎగ్ ఫ్రై కూడా అడుగు పట్టుకోకుండా ఎప్పుడైనా లో ఫ్లేమ్లో చేస్తే ఎగ్ నీచు వాసన లేకుండా ఎగ్ కూడా బాగా ఉడుకుతుంది అండ్ చక్కగా ఫ్రై అవుతుంది, అడుగు పట్టేసుకోకుండా. ఎప్పుడైనా ఎగ్ ఫ్రై చేసుకున్నప్పుడు మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ అన్నీ కూడా టర్న్ చేసుకోవాలి. మరోవైపు టర్న్ చేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి.
చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎగ్స్ అన్నీ ఉడికిన తర్వాత అందులోకి మనం స్ప్రింగ్ ఆనియన్స్లో చక్కగా ఎగ్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటే చక్కగా అంతా కలిసేలాగా బాగా కలుస్తుంది అనమాట. కర్రీ అంతా కలుస్తుంది. ముందే వేసుకుంటే కలవదు, అంత టేస్టీగా ఉండదు, ఎగ్లో కలవదనమాట. ఇలా ఎగ్స్ ఉడికిన తర్వాత వేసుకోవాలి ఉప్పు కారం అనేది. వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఇలా ఎగ్ కారం ఉప్పు అనేది కాసేపు ఉడుకుతుంది, కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది స్ప్రింగ్ ఆనియన్స్తో ఎగ్ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి, చాలా హెల్దీ అండ్ వెరైటీ రెసిపీస్ ఉంటాయి. Thank you.